మెదక్ జిల్లా రామాయణంపేట మున్సిపాలిటీ పరిధిలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ విస్తృతంగా పర్యటించారు ముందుగా తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించారు జూన్ మూడు నుంచి భూభారతి రెవెన్యూ సదస్సుల నిర్వహణ ప్రణాళికలకు సంబంధించిన వివరాలను తహసీల్దార్ రజనీని అడిగి తెలుసుకున్నారు అనంతరం రామాయణంపేట మున్సిపాలిటీ పరిధిలోని సిద్దిపేట రోడ్డులో గల మల్లంచెరువు చెరువు సుందరీకరణ చేపట్టవలసిన వాటిపై ఇరిగేషన్ మరియు మున్సిపల్ అధికారులకు కలిసి పరిశీలించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మల్లెం చెరువు పర్యాటక ప్రాంతంగా సుందరీకరణలో భాగంగా ప్రతిపాదనలు సిద్ధం చేసి సుందరీకరణలో గ్రీనరీ ఫౌంటైన్ సిసి రోడ్డు ప్లాంటేషన్ సిట్టింగ్ ఏరియా గార్డెన్ పార్కింగ్ స్థలాలకు సంబంధిత వివరాలను ప్రజలు ఆహ్లాదంగా గడిపేందుకు నూతన హంగులతో చెరువులను సుందరీకరణ ప్రతిపాదన సిద్ధం చేస్తున్నట్టు తెలిపారు ఈ కార్యక్రమంలో టిపిసిసి కార్యదర్శి సుప్రభాతరావు ఇరిగేషన్ ఈఈ శ్రీనివాస్ తహసీల్దార్ రజని మున్సిపల్ మేనేజర్ శ్రీనివాస్ సంబంధిత సిబ్బంది తదితరులు పాల్గొన్నారు అందరికి నమస్కారం మన ఎస్పెషల్లీ రామాయణపేట మున్సిపాలిటీ అభివృద్ధిలో భాగంగా గౌరవ శాసనసభ్యులు కూడా ఈ చెరువుని ఎట్లన్నా డెవలప్ చేయాలో మంచిగా మున్సిపల్ ప్రజలందరూ కూడా వాతావరణం మంచి చెరువు డెవలప్ చేసినట్లయితే వాళ్ళందరూ వాకింగ్కి కానివ్వండి సో లీక్రియేషన్ యాక్టివిటీ కానివ్వండి ఇక్కడ రావచ్చు అనేసి ప్రపోజల్స్ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొని రమ్మని చెప్పడం లాస్ట్ టైం చెప్పడం జరిగింది సో దానికి అనుగుణంగా మనం ఈ మల్లెచేరు చూసినట్టయితే కూడా ఇక్కడ మంచిగా డెవలప్ చేయడానికి చాలా సౌకర్యాలు ప్రొవైడ్ చేయడానికి కూడా మంచి స్కోప్ ఉంది సో అన్నీ ఒకసారి పరిశీలించి మున్సిపల్ డిపార్ట్మెంట్ ప్లస్ ఇరిగేషన్ డిపార్ట్మెంటు సో వాళ్ళకి కొన్ని సూచనలు సలహాలు కూడా ఇవ్వడం జరిగింది దాని విధంగా వాళ్ళు ప్రపోజల్స్ కూడా రెడీ చేస్తూ ఉన్నారు తీసుకొని పోయి మరి దీన్ని ఒక మంచి ఆహ్లాదకరమైన ఒక మోడల్ చెరువులు సో ఇది ఒక మోడల్ చెరువుగా మనము డెవలప్ చేసినట్టయితే దీన్ని యూజ్ చేసుకొని మనం వేరే చెరువులు కూడా మెథర్ కాన్స్టెన్సీలో కానివ్వండి లేకపోతే మన జిల్లా వ్యాప్తంగా కానివ్వండి వేరే జాగ్రత్త కూడా చేసే ఛాన్స్ ఉంటుంది సో ఎస్పెషల్లీ చెరువులో చూసినట్టయితే మనము మంచి లైటింగ్ సిస్టమ్ సో మంచి గ్రీనరీ అవన్నీ డెవలప్ చేసుకొని చెరువుని ఇంకా కొద్దిగా క్లీన్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది సో దానికి సంబంధించి ఎస్టీపీ ప్రపోజల్స్ కూడా రెడీ చేయమని చెప్పడం జరిగింది సో ఏ విధమైన డ్రైనేజ్ అవన్నీ ఇంట్లో కలిసినా కానీ అవన్నీ కూడా క్లీన్ చేసి ప్యూరిఫై చేసి ప్రాపర్ ప్యూర్ వాటరే మనకి ఇంట్లో వచ్చే విధంగా అవి ఎన్షూర్ చేసుకోవడం సో దీంట్లో చర్చా చెదారం అవి కూడా ఇవ్వకుండా అవి ఎన్షూర్ చేసుకోవడం ఇక్కడ గ్రీనరీ ప్లస్ అదర్ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అంతా కూడా టేకప్ చేసి ఒక మోడల్ చెరువుగా తయారు చేయడానికి చర్యలు తీసుకోవాలని అవన్నీ కూడా తీసుకోవడానికి మరి మున్సిపల్ ఇరిగేషన్ శాఖ వాళ్ళ ప్రణాళికలు అన్నీ కూడా వాళ్ళు సిద్ధం చేయడం జరుగుతుంది సో అది